చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాండ్లను అందరూ కూడా రెడీగా పెట్టుకోమని అడుగుతాం. రెడీగా పెట్టుకుని ప్రతి ఇంటికి ఈ చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ ఎమ్మెల్యేలు తప్పుడు తప్పుడు కేసులు పెడతానంటాడు, నాలుక మందం అంటాడు. ఇన్ని అబద్ధాలు ఆడుతూ ఈ పెద్ద మనిషి, ఇన్ని మోసాలు చేస్తూ ఈ పెద్ద మనిషి ఇప్పుడు ప్రతి ఇంటికి తన ఆ మేనిఫెస్టో ద్వారా అందుబాటులో ఉండేదానికోసం అని చెప్పి మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ, అంటే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు మేనిఫెస్టో heading పెట్టి రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు చేసుకునే విధంగా ఒకవేళ ఎవరెవరి ఇంట్లో ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎవరి ఇంట్లో లేకపోతే వెంటనే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ చంద్ర ఫోన్లలో ప్రతి కుటుంబం కూడా వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో ఈ మేనిఫెస్టో బయట కోసం చూసిన తర్వాత ఎవరెవరు వీళ్ళు ఏ కుటుంబం, ప్రతి కుటుంబానికి వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో, ఏ ఏ ఐటమ్ వీళ్ళకి వర్తిస్తుందో, వీళ్ళు ఎంత ప్రతి కుటుంబమైనా కనీసం మనకు సిగ్గుచ్చి ఒకవేళ మనం బాకీ పడ్డ ఈ సంవత్సర కాలంలో మనకి ఎగరగొట్టిన సొమ్మునేమైనా మనకేమైనా ఎన్నికిస్తారేమో మనం అంతా కూడా ఆశ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్లు కూడా ఒకసారి.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన వివాదం జరుగుతోంది. banakacherla project రాయలసీమకి ఎంతో ఉపయోగమని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. దీని మీద మీ పార్టీ స్టాండ్ ఎలా ఉంది?
బనకచర్ల అనేది చంద్రబాబు వచ్చిన తర్వాత వార్తల్లోకి వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు కానీ అక్కడ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా మీకు తెలుసు గురు శిష్యులే. మరి వాళ్ళిద్దరూ క్రియేషన్ ఇది. ఈ అన్నీ డైవర్ట్ చేసే పాలిటిక్సే చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఇది కూడా నేనేదో ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలనుకున్నాను, చాలా నీళ్ళు ఇవ్వాలనుకున్నా రాయలసీమ ప్రాంతానికి అని చెప్పి ఒక ఉదరగొట్టే కార్యక్రమం తప్ప ఇది అమలయ్యే కార్యక్రమం కాదు. అమలు చేసే ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడుకు లేదు. ఈయన ఇక్కడ డైవర్ట్ చేస్తామంటే ప్రజలందరినీ బనకచర్ల పేరుతో, అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా బనకచర్లను అడ్డుకుంటారని చెప్పి ఆయన కూడా డైవర్ట్ చేస్తున్నాడు తప్ప ఇది కేవలం రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు చేసే డ్రామా తప్ప వాస్తవాలు చాలా దూరంగా ఉంది. బనకచర్ల అనేది ఏదైనా రావాలంటే రేపు తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప అమలయ్యే పరిస్థితి ఉండదు.